హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న, మెంబర్షిప్ తీసుకున్న అందరికీ thank you so much. Allukunna Bandham one zero టూతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్లే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. ప్రతిరోజు అడిగించుకుంటున్నారు కానీ ఇవ్వడం మాత్రం మర్చిపోతున్నారు. ఇచ్చేయచ్చు కదా బంగారాలు. చిన్నమ్మ, మీ నాన్నగారి గది చూపిస్తాను రండి అమ్మా అని ఐషుని తీసుకువెళ్తాడు రాజయ్య. ఆ గదిలోకి అడుగు పెట్టగానే నాలుగు అడుగులు ఎత్తు ఉన్న ప్రకాష్ పవిత్ర గారి పెళ్లి ఫోటో కనిపించగానే ఐషుకేదో గుర్తొచ్చిన దానిలాగా ఆ రూమ్లో ఉన్న బీరువా దగ్గరికి వెళ్ళి అది ఓపెన్ చేస్తుంది. ఆ బీరువా ఓపెన్ చేయగానే అందులో ఉన్న వాళ్ళ అమ్మ నాన్న బట్టలన్నీ చూసి మనసు చెరువవుతుంది ఐషుకి. అవన్నీ చాలా వరకు పాడైపోయాయి చిన్నమ్మ, కానీ అది ఎవరూ ముట్టుకోలేదు. అందులో ఏమైనా ముఖ్యమైనవి ఉంటాయేమో, మీరు వచ్చాక తీద్దామని ఆగాను అని అంటాడు రాజయ్య. అని అందులో ఉన్న దుమ్మంతా దులుపుతూ బట్టలన్నీ ఒక పక్కకి జరుపుతూ ఏదో వెతుకుతుంది. బుజ్జి, ఏం వెతుకుతున్నావు అడుగుతాడు అక్కడికి వచ్చిన శివ్. శివుని ఒక చూపు చూసి మళ్ళీ వెతుకుతుంది. అబ్బో అని భుజాలు ఎగరేస్తూ వెళ్ళి అక్కడున్న మంచం మీద కూర్చొని ఐషు సెర్చింగ్ దేనికోసమో అని చూస్తున్నాడు శివ్. ఐషు వెతుకులాట ఫలించింది. రెండు పాత ఆల్బమ్లు కనిపించాయి. అవి చూడగానే అది ఒకటి మీ నాన్న వాళ్ళ పెళ్ళి ఆల్బమ్ అమ్మా అని అప్పుడే లోపలికి వచ్చిన బలరాం అంటారు. ఇంకో దానిలో నువ్వు పుట్టినప్పటి నుండి అన్ని ఫోటోలు ఉంటాయి, అందులో అన్నీ గుర్తుగా ఉంటాయని ఒకే ఆల్బంలో నీ ఫోటోలు పెట్టాలని ఢిల్లీలో కొన్నాడు ఆ ఆల్బమ్ అని చెబుతాడు ఆయన వెనకే వచ్చిన సుధీర్. ఇవి ఉన్నాయని నీకెలా తెలుసు ఐషు అని కిరణ్ అడుగుతాడు. ఒకసారి ఏదో మాటల మీద నాన్నని పెళ్లి ఫోటోలు లేవా అని అడిగితే ఊర్లో బీరువాలో ఉన్నాయి అని చెప్పారు. కానీ టైం వచ్చినప్పుడు నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను, అప్పటి వరకు ఏమీ అడగకు అన్నారు అని ఐషు అంటుంది. ఐషు అక్కడే చతికిలపడి పెళ్ళి ఆల్బమ్ చూసి పక్కన పెట్టగానే మిగిలిన వాళ్ళు అది చూడడం మొదలుపెట్టారు. ఐషు తన ఫోటోలు ఉన్న ఆల్బమ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ అమ్మా నాన్న మధ్యలో తనున్న ఫోటో ఉంటుంది. అది తడిమి మిస్ you both అని అనుకుంటుంది. తర్వాత తను పుట్టినప్పటి నుండి అన్ని ఫోటోలు ఉన్నాయి. అందులో ఒక ఫోటో చూసి వెంటనే అది తీసేసి తన ఒళ్ళో దాచేస్తుంది. అప్పటి వరకు ఐషు వెనకే ఉండి అన్నీ చూస్తున్న శివ్, ఆహా బుజ్జి పాప నువ్వు అలా దాస్తే ఎలా అని ఆ ఫోటో శివ్ తీసుకుంటాడు. కన్నా అది టివ్వు, అరవకు, అందరికీ చూపించాల్సి వస్తుంది. వద్దు ఇచ్చే కన్నా. అంతలేదు, ఏదో నా మీద వారు ప్రకటించారు కదా మేడం, సంధి చేసుకుందామా అని కన్ను కొడతాడు. అంతలేదు, చూపిస్తే చూపించుకో, నువ్వు మాత్రమే చూడాల్సిన నీ భార్యని అందరికీ చూపించే ఉద్దేశం ఉంటే చూపించుకో అని మొహం తిప్పుకొని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది.
అమ్మ నా బుజ్జికొండ, నీకు బాగా ఎక్కువైంది అని అనుకుంటూ ఆ ఫోటో చూస్తాడు. అది ఐషు ఆరు నెలల పాపగా ఉన్నప్పుడు షేమ్ పప్పి షేమ్ ఫోటో, వాళ్ళమ్మ స్నానం చేయిస్తుంటే తీసిన ఫోటో. నీకది నేను ఎలాగూ ఎవరికీ చూపించనని ధైర్యం వచ్చింది బుజ్జికొండ అని శివ్ ఆ ఫోటోకి ఒక ముద్దిచ్చి, నా కోసం పుట్టిన బంగారు కొండవి నువ్వు అని నవ్వుకుంటూ దానిని అప్పుడే అక్కడికి తెచ్చిపెట్టిన లగేజ్లో ఉన్న తన ల్యాప్టాప్ బ్యాగ్లో పెడతాడు. బాబు, మీరు ఈ గదిలోనే ఉంటారు కదా అని రాజయ్య శివుని అడుగుతాడు. హా రాజయ్య, మేము ఇక్కడే ఉంటాం అని చెబుతాడు శివ్. సరే బాబు, అందరికీ గదులు చూపిస్తాను పదండమ్మా అని అక్కడికి వచ్చిన అందరితో అంటాడు రాజయ్య. రాజయ్య, నువ్వెందుకు తిరగడం, వేరే వాళ్ళకి చెప్పు, నువ్వు వాళ్ళకి చెప్పి చేయించు చాలు అని శివ్ అంటాడు. అలాగే బాబు, ఏదో మళ్ళీ ఇంటికి పూర్వం కళ వచ్చేసరికి నాకు కూడా హుషారు వచ్చేసింది అంటాడు రాజయ్య. రాజయ్య, ఇవాళ ఫుడ్ ఏం చేయిస్తున్నారు అడుగుతాడు మైక్. ఇవాళ గృహప్రవేశం అయింది కదా బాబు, అందుకే శాకాహారం మాత్రమే అంటాడు రాజయ్య. అంటే ఏంటి రాజయ్య? అంటే వెజ్ అని అర్థం అని కిరణ్ అంటాడు. ఓకే, I like doll అంటాడు మైక్. రేపు మాత్రం ఉదయం నుంచి అన్ని స్పెషల్స్ ఉంటాయి బాబు అని రాజయ్య చెప్పగానే, ఏమేముంటాయి రాజయ్య అడుగుతాడు మైక్. నాటుకోడి పులుసు, ఇక్కడికి దగ్గరలో కృష్ణానది ఏరుంది, అందులో నుంచి ఫ్రెష్గా కొరమీను పట్టుకొచ్చి వండిస్తా, ఇక మంచి పోతు రెడీగా ఉంది, అది కూడా చేయిస్తా. రాజయ్య, మరీ అన్నీ చెప్పకు, ఇప్పుడే నోరు ఊరుతుంది, రేపైతే మొత్తం నాన్ వెజ్ అన్నమాట అని మైక్ అంటాడు. అవును బాబు, ముందు ఎవరి రూములు వాళ్ళకి చూపిస్తాను పదండి, కొంచెం స్నానాలు చేసి అప్పుడు కూర్చుందరు. కొంచెం స్నానమేంటి రాజయ్య, మొత్తం చేయకూడదా, ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఏమన్నా ఉందా అని మైక్ అడుగుతాడు. అయ్యో, నీళ్ళకేం కొదవు బాబు, పుష్కలంగా ఉన్నాయి, మరి కొంచెం స్నానం ఎందుకు? అరే ఏదో ఫ్లోలో అలా అని అంటారా, కొంచెం తిని కూర్చోండి, కొంచెం స్నానం చేయండి, కొంచెం ఇటు రండి అని. అది ఇక్కడ లాంగ్వేజ్, అంత మాత్రాన కొంచెం తినమని స్నానం చేయమని కాదు అని కిరణ్ అంటాడు. ఓ అదా సంగతి, నాకు కొన్ని అర్థం అవ్వవులే రాజయ్య. పర్లేదు బాబు, మీరు ఇంగ్లీష్ బాబు అయినా తెలుగు బాగా మాట్లాడుతున్నారు, ఇక్కడ వాళ్ళు కొంచెం చదువుకోగానే తెలుగు మర్చిపోతున్నారు అని అంటాడు Rajaiah. I love Telugu language అని అంటాడు మైక్. ఒరేయ్, అలా మాట్లాడుతూనే ఉంటావా లేక వెళ్ళి కొంచెం స్నానం చేసి వస్తావా అని రాస్ అంటాడు. వెళుతున్నా అని తన రూముకి వెళ్ళిపోతాడు మైక్. మొత్తం ఎన్ని గదులున్నాయి రాజయ్య అని రాజ్యం గారు అడుగుతారు. మొత్తం యాభై గదులు ఉన్నాయమ్మా అని చెబుతాడు రాజయ్య.
అందులో ముప్పై పడక గదులున్నాయి. ఇంకా సామాన్లు భద్రం చేసుకునే గదులు ఎక్కువ. అప్పట్లో వరి, మిరప, పత్తి ఇక్కడే నిల్వలు ఉంచేవారు. ఇప్పుడు అవి కూడా పడక గదులుగా వాడేయమన్నారు శివబాబు అని రాజయ్య ఆ ఇంటి గురించి చెబుతాడు. చిన్నమ్మ, రేపు పొద్దున బయట ఉన్న తోటలో మీ చేత నాటించిన చెట్లు చూపిస్తాను. ఇప్పుడు పురుగు గట్రా ఉంటాయి. సరే రాజయ్య తాత అంటుంది ఐషు. అప్పుడే చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది కొన్ని బాక్సులు పట్టుకొని అక్కడికి వస్తారు. ఏంటి ఎలా వచ్చారు అని అడుగుతాడు రాజయ్య. ప్రకాష్ బాబుకి జున్నంటే ఇష్టం కదా, ఐశ్వర్య పాపకి కూడా ఇష్టమేమో అని తెచ్చాను రాజయ్య అని ఒక ఆవిడ అంటుంది. ఎవరో ఆడబిడ్డ నిండు చూలాలతో ఉంది కదా, ఆ పాప కోసం ఈ స్వీట్లు అని అరిసెలు పప్పు చెక్క తెచ్చి ఇస్తారు. వాళ్ళ అభిమానానికి అందరికీ చాలా సంతోషం వేస్తుంది. జున్నంటే మీ ఐశ్వర్య అమ్మకే కాదు మా అందరికీ ఇష్టమే అని అంటారు విజయ గారు. రేపు ఉదయం పాలన్నీ మీకే ఇస్తామమ్మా అని అంటారు జున్ను తెచ్చిన ఆవిడ. మా సుగుణమ్మ ఉన్నప్పుడు ఇల్లు ఇలా కలకలలాడేది, మళ్ళీ ఆవిడ మనవరాలు వస్తే కానీ ఇల్లు ఇంత అందంగా మారలేదు అని వచ్చిన వాళ్ళు అంటారు. సరే విశ్రాంతి తీసుకోండి, రేపు ఊరి వాళ్ళు మీకు ఊపిరి కూడా ఆడనివ్వరు అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక అరగంట తర్వాత అందరూ స్నానాలు చేసి హాల్లో సమావేశం అవుతారు. ఆడవాళ్ళందరూ శివ్తో కోల్డ్ వార్ చేస్తున్నారు. ఏంటి అందరూ ఇప్పుడు నాతో యుద్ధం ప్రకటిస్తారా అని శివ్ నవ్వుతూ అడుగుతాడు. అయ్యో, మేం మీ మీద యుద్ధం ప్రకటించే అంత వాళ్ళమా? The great Shivansh గారు అలనాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు సుదర్శన్ చక్రం తిప్పినట్టు ఈయన ఇక్కడ తిప్పారు కదా శివాంష్ గారు అని దీర్ఘం తీస్తుంది ఐషు. అమ్మా, ప్రతి దానికి నా మీద నమ్మకం లేదా అని అన్నాడు తప్ప తను ఎవరన్నది చెప్పాడా? నేనేమో చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని ఈయనెక్కడ కేసులో ఇరుక్కుంటారో, బాంబులన్నా కూడా అంత ధీమాగా ఎలా ఉన్నారా అని నేను భయపడితే తిరిగి నా మీదే కోపం చూపించారు, పైగా కొట్టడానికి కూడా చెయ్యెత్తారు. అడగండి అత్తయ్య అని ఐషు అంటుంది. ఇది మొత్తం రివెంజ్ తీర్చుకునేదాకా వదిలేలా లేదు అని నవ్వుకుంటాడు శివ్. ఐషు అన్నది అని కాదు కానీ శివ్, మాకు కూడా భయం వేసింది. అసలే తను భయపడుతుందని, మేం కూడా అలాగే ఉంటే తను ఇంకా భయపడుతుందని మేం బయటికి చెప్పలేదు అని విజయ గారు అంటారు. అయినా కన్న తల్లికి చెప్పలేదు, కట్టుకున్న భార్యకి చెప్పలేదు, అన్నీ ఆ కడుపులో రహస్యాలే. పైగా డైలాగులొకటి, నన్ను నమ్ము అని మూతి తిప్పుతుంది ఐషు.
అది చెప్పకూడదు బుజ్జి, మేమేం చేస్తున్నామని తల్లికైనా భార్యకైనా కూడా అది సీక్రెట్గానే ఉంచాలి. కబుర్లు చెప్పకు కన్నా, భార్యకి తల్లికి తెలియకూడదని ఎక్కడా లేదు. పైగా నా భయంతో నేనేదో వాగితే భయపడకు బుజ్జి, నేను ఫలానా అని చెప్పి నా భయం పోగొట్టాల్సింది పోయి నాతో మాట్లాడకుండా ఏడిపించాడు, ఎలా మర్చిపోతాను అని ముక్కు పుటాలు ఎగరేస్తుంది. అయితే ఇప్పుడు ఏమంటావు బుజ్జి? పాపా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా నేను మీ ఇంటికే వస్తాను, నెల రోజులు అక్కడే ఉంటాను అంటుంది ఐషు. జరిగే మాటలు చెప్పైషు, ఇంకో గంటలో వాడి వెనక కన్నా అంటూ కాలు కాలిన పిల్లిలా తిరుగుతావు, అవసరమా ఈ పౌరుషాలు అని కిరణ్ అంటాడు. నువ్వెప్పుడు నీ ఫ్రెండ్కే సపోర్ట్, మైక్ బ్రో నువ్వు నా సైడేనా అని అడుగుతుంది ఐషు. నోసిస్, ఈ విషయంలో నేను శివ్ వైపే, తన ప్రాబ్లం తనకు ఉంటుంది కదా, ఎవరు నా వైపు ఉంటారు వాళ్ళు రండి ఇటు అని అంటుంది ఐషు. ఒక్కరు కూడా రారు అంటే అందరూ ఆయన గారు చేసింది రైట్ అనేగా అంటారు. చెప్పాడు కదా ఐషు, సీక్రెట్ అని చెప్పకూడదని. ఏదైనా నీకు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కరికి కూడా చిన్న గాయం కూడా అవ్వకుండా చూశాడు కదా, ఈసారికి వదిలేద్దాం అని అంటారు విజయ గారు. పొండి, మీరందరూ ఎన్ని చెప్పినా నేను ఒప్పుకోను, ఎన్ని అన్నాడు నన్ను, నేనెలా మర్చిపోతాను, పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, మీరెవ్వరు నాకు సపోర్ట్ లేకపోయినా పర్లేదు అని అంటుంది ఐషు. అబ్బాయి ఏం చేసినా నీకోసమే కదమ్మా అని బలరాం అంటారు. అందరికీ హీరో అయిపోయాడు, ఎవ్వరూ మాట పడనివ్వడం లేదు ఆ అబ్బాయి గారి మీద అని గొనుక్కుంటూ శివుని చూస్తుంది ఐషు. శివ్ ఐషుని చూసి కన్ను కొడతాడు. పెహ్ అని రాజయ్య తాత పద నాకు ఇల్లంతా చూపిద్దు అని అక్కడి నుంచి వెళుతుంది. ఇప్పుడు కాదు బుజ్జి, రేపు చూద్దు, అందరికీ భోజనాల ఏర్పాట్లు చూడండి అని అంటాడు శివ్. అన్నీ ఈయనగారు ఆర్డర్లే అని ఒక్క చూపు చూసి వెళ్ళిపోతుంది. బాగా భయపడింది, పైగా నువ్వు మాట్లాడినప్పుడు చాలా బాధపడింది అని అంటారు విజయ. తెలుసమ్మా, నాకు కూడా అదే పెయిన్ కదా, తనని బాధ పెడుతున్నా అని. మీకు చెప్పాననుకో మీరు ఆనందంలో ఒకరికొకరు మాట్లాడుకుంటారు. ఒక్క విషయం బయటికి వెళ్ళినా ఇన్నాళ్ళ నా కష్టం వృధా అవ్వడమే కాకుండా సిట్యువేషన్ కొంచెం కాంప్లికేట్ అయ్యేది, మా నీడను కూడా మేము నమ్మలేం అని అంటాడు శివ్. అందరూ భోజనాలు చేశాక మాట్లాడుకుంటూ అక్కడే కూర్చుంటారు. అసలు ఎన్ఎస్ఎస్లో నువ్వు ఉన్నట్టు ఒక్కసారి కూడా ఎవరికీ తెలియకుండా అనుమానం రాకుండా ఎలా మేనేజ్ చేసావు శివ్ అని రావు గారు అడుగుతారు.
మనోహర్ అంకుల్ రమ్మంటే నేను ఓన్లీ ముందు ట్రైనింగ్కు వెళ్ళాను నాన్న. కానీ అక్కడికి వెళ్ళాక అంకుల్ ఒక కేసు విషయంలో అది ఒక కొలిక్కి రాక టెన్షన్ పడుతుంటే అది నేను చూశాను. నాకు హ్యాకింగ్ వచ్చు కదా, ఒక నెంబర్ ఆధారంగా ఆ కేసు నడుస్తుంటే నేను అది హ్యాక్ చేసి అంకుల్కి హెల్ప్ చేశాను. అప్పటి నుంచి అన్ని కేసుల్లో నన్ను ఇన్వాల్వ్ చేయడం మొదలుపెట్టారు. చాలా కేసులు నేను చెప్పిన ప్లాన్లో వెళ్తే అది సక్సెస్ అయ్యేవి. ఇంక నాకు అందులో ఆఫర్ ఇచ్చారు. అయితే నేను ఫీల్డ్కి రానని, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను అని, నేను చదువు కంప్లీట్ చేయాలని, అలా అయితే జాయిన్ అవుతానని చెప్పాను. దానికి వాళ్ళు ఓకే చేశారు. అప్పటి నుంచి ఏదన్నా కేసు వస్తే దాని డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను ప్లాన్ రెడీ చేసేవాడిని, అది వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసేవారు. ఇక మీరు నన్ను సీఈఓ చేయాలి అనుకున్నప్పుడు పూర్తిగా బిజినెస్లో ఉండాలని రిజైన్ చేశాను. కానీ అంకుల్ స్టీఫెన్ కేసు ఒక్కటి సాల్వ్ చేసి రిజైన్ చేయి అన్నారు. అదే టైంలో నేను ఇల్లు వదిలి వెళ్లాల్సి రావడంతో అంకుల్కి ఓకే చెప్పాను. తర్వాత మీకు తెలిసిందే కదా అని చెప్పడం ముగిస్తాడు శివ్. ఎలా మేనేజ్ చేసావు శివ్, ఒక పక్క బిజినెస్ ఒక పక్క ఇది అని రాజ్ అడుగుతాడు. అయ్యో, ఇష్టమైన పని చేసేటప్పుడు కష్టం ఉండదు రాజన్నయ్య, నిద్ర మానుకొనైనా చేయొచ్చు అంతే కదా శివాంశ్ గారు అని సాగదీస్తూ అడుగుతుంది ఐషు. అందరూ ఐషు మాటలకి నవ్వుతారు. ఐషు శివ్ వైపు చూడగానే నీ సంగతి రూమ్కి రా చెప్తాను అని కళ్ళతోనే వార్నింగ్ ఇస్తాడు శివ్. అంత లేదు, నేనేమి ఊరుకోను అని ఐషు కూడా కళ్ళతోనే సమాధానం చెప్తుంది. అక్కడున్న పని వాళ్ళతో అందరికీ జున్ను కొద్ది కొద్దిగా పెట్టిస్తారు విజయ గారు. అప్పటికే కొందరు పెద్దవాళ్ళు పడుకోవడానికి వెళ్ళిపోయారు. పిల్లలు పడుకున్నారు. పెళ్లికాన్ బ్యాచ్ కూడా అందరూ వెళ్ళిపోయారు లోపలికి. ఉన్నది ఇక లేడీ గ్యాంగ్, పెళ్ళైన కుర్ర బ్యాచ్. శివ్ ఒక స్పూన్ తిని ఐషుకి ఇచ్చేస్తాడు. అదేంటి శివ్, నీకు కూడా ఇష్టమే కదా అని అంటారు వాణి గారు. ఈ టైంలో తినలేను పిన్ని అని అంటాడు శివ్. అదంతా మిలిటరీ ట్రైనింగ్, మిలిటరీ ఫుడ్ అత్తయ్య, మళ్ళీ ఏ పోస్ట్లో ఉన్నారో ఎవరికి తెలుసు అని అంటుంది ఐషు. ఏంటి బుజ్జి పాప, ఇందాకటి నుంచి చూస్తున్నా, పోనీలే పాపం ఏదో బాధపడింది చెప్పలేదని ఫీల్ అయింది అని ఊరుకుంటుంటే తెగ మాటలు ఎక్కువవుతున్నాయి. ప్రస్తుతం ఈ బుజ్జి పాప భర్త పోస్ట్లో ఉన్నాను అని ఐషుని అమాంతం ఎత్తుకుంటాడు శివ్. మిగతా వారంతా ఓ ఓ అని అరుస్తారు. అమ్మా పిల్లల్ని మీ దగ్గర ఉండనివ్వండి అని ఐషుని ఎత్తుకొని ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళ రూమ్కి తీసుకువెళ్తాడు. అందరూ నవ్వుకుంటూ అక్కడి నుంచి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. రూమ్కి తీసుకువెళ్ళి దించగానే అసలు అందరి ముందు అలా ఎత్తుకొస్తే ఎలా, అందరూ ఏమనుకుంటారు, అంతా నీ ఇష్టమైపోయింది అని శివ్ మీద మీదకి గొడవకి వెళ్తుంది ఐషు. ఐషు చేతిలో ఉన్న జున్ను బౌలు తీసుకొని పక్కన పెట్టి ఐషు నడుం పట్టి దగ్గరికి లాక్కుంటాడు. వదులు కన్నా, అసలేంటి నీ గోల, కొన్ని విషయాలు భార్యలకి కూడా చెప్పకూడదు బుజ్జమ్మ.
నేనంత భయపడుతుంటే కనీసం చెప్పాలి కదా, పోనీ ఒక హింట్ అయినా ఇవ్వాలి కదా. సరే ఇప్పుడేమంటావు? నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అంటాను అంటుంది ఐషు. సరే ఏం పనిష్మెంట్ ఇస్తావు? నీకు నెల రోజులు బెడ్ కట్ అంటే సోఫాలో పడుకోవాలా? నీతో నాకెక్కడైనా ఓకే బుజ్జికొండ. అంత లేదు, ఓవర్ స్మార్ట్గా మాట్లాడుకు. బెడ్ కట్ అంటే బెడ్ మీద పడుకోకుండా ఉండడం కాదు, నాకు దూరంగా ఉండడం. మీకు అర్థమైందని నాకు అర్థమైంది, కానీ వదిలింకా అంటుంది ఐషు. ఇంకో మాట చెప్పు బుజ్జి అంటూ ఐషు మెడవంపుల్లో ముద్దు పెడతాడు. ఇదిగో ఇదే వద్దనేది అని చిన్నగా అంటుంది. ఏం వద్దన్నావు బుజ్జి అంటూ ముద్దు పెట్టిన చోట చిన్నగా బైట్ చేస్తాడు. కన్నా నేనేం చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? నేనేం చేశాను బుజ్జి అని ఐషు కళ్ళల్లోకి చూస్తూ అడుగుతాడు. ఆ చూపుకి వశం అవుతుంటే, ఒసే ఐషు అంత బిల్డప్ ఇచ్చా, ఒక్కరోజన్నా బెట్టుగా ఉండవే, లేదంటే నిన్ను రేపటి నుంచి ఆడుకుంటాడు అని మైండ్ హెచ్చరిస్తుంది. ఈలోపే శివ్ చేతులు తన పని తను చేసుకుపోతున్నాయి. కన్నా అని చాలా లో గొంతుకుతో పిలుస్తుంది. చెప్పు బుజ్జి అని భుజం మీద ఒక చిన్న బైట్ బహుమానంగా ఇస్తాడు. నువ్వు ఇలా చేస్తే బాగోదు. ఎలా చేస్తే బుజ్జి? నేను దూరంగా ఉండమంటే నువ్వింత దగ్గరగా రావడం ఏమన్నా బాగుందా? నాకు బాగుంది అని ఐషుని బెడ్ మీదకి చేర్చి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అల్లుకుపోతాడు శివ్. శివ్ ప్రేమకి ఎప్పుడూ దాసోహమే బుజ్జికొండ. నెల రోజులు కట్టన్నది ఒక గంట కూడా శివ్ని దూరంగా ఉంచలేకపోయింది. శివ్ ప్రేమలో అలిసిపోయి ఇన్నాళ్ళుగా ఉన్న టెన్షన్ పోవడంతో ప్రశాంతంగా పడుకుంది ఐషు. ఐషు నుదుటిన ముద్దు పెట్టి ఎంత గోల్ చేసావు చెప్పలేదని అని నవ్వుకుంటూ టైం చూస్తాడు. పన్నెండు అవడంతో ఐషుకి బ్లాంకెట్ కప్పి తను లేచి డ్రెస్అప్ అయి ప్రవీణ్కి ఫోన్ చేస్తూ బయటికి వస్తాడు శివ్. శివ్ కిందకు వచ్చేసరికి నాయక్ రెడీగా ఉంటాడు. శివ్ వాళ్ళ ప్లాన్ ముందే చెప్పడంతో కిరణ్ వాళ్ళందరూ కూడా కిందకి వస్తారు. పడుకోకుండా మీరెందుకురా అని అడుగుతాడు శివ్. ఏదో నీలాగా మేమేదీ చేయలేం, కనీసం నువ్వు చేసేవైనా చూసే భాగ్యం కలగనివ్వు అని అంటారు అందరూ. మీ ఇష్టం, సరే పదండి అని అందరూ బస్సులోకి వస్తారు. అక్కడ నరేన్కి హరి గారు కట్టుకట్టి పడుకోవడానికి ఇంజెక్షన్ చేయడంతో మత్తుగా పడుకున్నాడు. శివ్ వాడు అలా పడుకోవడం నాకు అస్సలు నచ్చలేదు అని అంటాడు మైక్. ఈరోజు ఒక్కరోజు పడుకొని రేపటి నుంచి ఎలాగూ నిద్ర ఉండదు కదా అని అంటాడు శివ్. భువన మాత్రం ఏటో శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. హాయ్ తాటకి, ఎలా ఉంది మా ట్రీట్మెంట్? అయినా ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, స్టార్ట్ అయ్యాక అప్పుడుంటుంది నీకు జింతా కూచి తాజితా అని అంటాడు మైక్.
అవును శివ్, వీళ్ళకి ఎలా పనిష్మెంట్ ఇద్దాం? మీకు హెల్లో ఏవో శిక్షలు ఉంటాయి కదా, అదేదో యమగోల సినిమాలో చూశాను, వేడి వేడి నూనెలో వేసి కాల్చడం, సూదులతో గుచ్చడం, రంపంతో పరాపరా కోయడం, అలా చేద్దామా అని అడుగుతాడు మైక్. అదంతా వింటున్న భువనకి నిజంగానే అవి ఇమాజినేషన్లోకి వచ్చాయి. అవి ఊహించుకోగానే వద్దు నన్ను చంపేయండి అని అరుస్తుంది. నిన్నప్పుడే ఎలా చంపుతాను భువన, నరకం నరకం చూపించి చంపుతాను. మా అత్తయ్య కడుపులో బిడ్డతో తమ కూతుర్ని మీ బారి నుండి కాపాడుకోవడానికి పడిన నరకానికి, ఏ తప్పు చేయకుండా అర్ధాంతరంగా కడుపులో బిడ్డతో సహా చనిపోతున్నా అని తెలిసినప్పుడు ఆవిడ పడ్డ వేదనకు, భార్య బిడ్డ చనిపోయి ఒక పక్క, ఉన్న బిడ్డ షాక్లోకి వెళ్ళిపోయి ఒక పక్క, తన ఇంటికి రావడానికి కూడా లేకుండా ఒంటరిగా మా మామయ్య ఆ రాత్రి అనుభవించిన దుఃఖంకి, కూతుర్ని నీ భార్య నుండి కాపాడుకోవడానికి ఆయన ఇన్నాళ్ళుగా ఒంటరిగా అనుభవించిన వేదన అనే నరకానికి, చిన్నప్పుడే తల్లిని పోగొట్టుకొని నా బుజ్జి తల్లి కోసం పడిన బాధకి, ఎంతోమంది ఉసురు తీసిన పాపానికి, అన్నిటికీ శిక్ష అనుభవించకుండా చేస్తే ఎలా? ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలి కదా అని నాయక్ అని పిలుస్తాడు శివ్. నాయక్ రాగానే షిఫ్ట్ చేయించే, మనం వెళ్ళేదాకా బాగా తిండి పెట్టమని చెప్పు, తరువాత మనం ఇచ్చే ట్రీట్మెంట్కి తట్టుకోవాలి కదా అని అంటాడు శివ్. పెద్దదాన్ని కదా, చంపేయండి నన్ను అని అంటుంది భువన. ఆహా, మధ్యాహ్నం గన్ పట్టుకొని నిన్ను చంపుతా అని ఎంత ఎగిరావు, అప్పుడు నీకు వయసు గుర్తు రాలేదా తాటకి? నువ్వు అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు పట్టుకునే రకానివి అని అంటాడు మైక్. శివ్ నాయక్కి సైగ చేయగానే ఇద్దరిని వ్యాన్లోకి షిఫ్ట్ చేసి అక్కడి నుంచి హైదరాబాద్కి శివ్ సెక్యూరిటీ తీసుకొని వెళ్ళిపోయారు. నాయక్ బస్ అంతా క్లీన్ చేయించే, రేపు ఆ భువన అడుగుపెట్టింది కదా అని శివ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత రోజు ఉదయాన్నే బ్రేకింగ్ న్యూస్, నిన్న రామాపురం ఊరిలో అరెస్టు చేసిన భువన ఆమె కొడుకు నరేన్ని తీసుకొని వెళ్తున్న వ్యాన్ కృష్ణానది బ్రిడ్జి మీద వెళ్తుండగా అదుపు తప్పి నదిలో పడిపోయింది. అందులో ఉన్న వాళ్ళందరూ గల్లంతయ్యారు అని టీవీలో వస్తుంది. కథ కొనసాగుతుంది. మీకు కథ నచ్చితే గనక ఒక చిన్న కామెంట్ చేసి మీ అభిప్రాయం తెలపండి. అలాగే లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching and listening.